రంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని ఎఫ్ఆర్ఎస్ వద్ద ఆచార్య కొండ లక్ష్మణ్ బాపు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన పద్మశాలి సంఘం గౌరవ అధ్యక్షులు పండరి జిల్లా అధ్యక్షులు డాక్టర్ వెంకట హరికిషన్ వర్కింగ్ ప్రెసిడెంట్ నక్క రాఘవులు పద్మశాలకుల బంధువులు పాల్గొన్నారు బాపూజీ వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి పద్మశాలి కుల బాంధవులు అందరూ జిల్లా నుంచి నలుమూల నుంచి గ్రామ గ్రామాల నుంచి తల్లి వచ్చి ఆయనకు ఘనంగా నివాళులు జరిపించడం జరిగింది ఈ ప్రతిసారి కూడా ఈ ఇలాంటి నివాళులు ఘనంగానే జరుపుకుంటున్నాము ఇక ముందు కూడా ఇట్లాంటి ఇంకా భారీ ఎత్తున ఆయనకు ఘనంగా నివాళులు జరిపించి ఆయన ఆశయాలను మనం అందరం కలిసికట్టుగా ఉండి అనే ఆశాలను సాధించాలని చెప్పి కోరుకుంటున్నాం జై పద ఈరోజు కొండా లక్ష్మి బాపూజీ పన్నెండవ వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం స్థానికంగా ఉన్న ఎంఆర్ఎస్ వద్ద గల సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం స్థాపించిన ప్రతిష్టించిన విగ్రహానికి పూలమాలలు వేసి జిల్లా పద్మశాల సంఘం తరఫున ఘనంగా నివాళులర్పించడం జరిగింది మహనీయుల వర్ధంతులకి ప్రభుత్వం అధికారికంగా చేయాలని చెప్పేసి ఇప్పుడు ఐలమ్మ కానీ మిగతా వాళ్ళకి చేస్తున్నారు అలాగే కొండలక్ష్మి బాపూజీ వర్ధంతిని కూడా ప్రభుత్వము ప్రభుత్వ పరంగా ఘనంగా నివా చేయాలని నిర్వహించాలని చెప్పేసి సంగారెడ్డి జిల్లా పద్మశాల సంఘం తరఫున ప్రభుత్వాన్ని కోరుతున్నారు కొండా లక్ష్మణ బాబుజీ తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర ముఖ్యుడు అలాంటి నాయకుని యొక్క ఆశయాలను ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలు నీళ్ళు వదిలిపెట్టి వాళ్ళు ఇష్టం వచ్చిన దీంతో పరిపాలిస్తారు కాబట్టి కొండా లక్ష్మణ బాబుజీ ఆశయ సాధన కోసం మేమందరం కృషి చేస్తామని చెప్పేసి మనం చేస్తూ జిల్లా ప్రధాన కార్యదర్శి ఈరోజు కొండ ఆచార్య కొండా లక్ష్మణ్ బాబుజీ యొక్క వర్ధంతి సందర్భంగా వచ్చినటువంటి పద్మశాలి సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు మరియు పద్మశాలి కుల బాంధవులకు మరియు బీసీ సంఘ నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నాలుగు ప్రధానమైన ఆశయాలతో పోరాడినటువంటి మహా గొప్ప యోధుడు అతడు స్వాతంత్రోద్యమంతో పాటు తెలంగాణ ఉద్యమంలో నైజాం నవాబ్కు వ్యతిరేకంగా పోరాటం చేసి పద్మశాలి కులస్తులైనటువంటి నేత కార్ములకి యొక్క హక్కుల కోసం పోరాడినటువంటి గొప్ప వ్యక్తి అతడు అతని అందరం అతని యొక్క ఈ వర్ధంతులు జయంతులు చేయడం చేసి ఈ రోజుకు మర్చిపోవడం కాదు అతని యొక్క ఆశయ సాధనకు మనమంతా కృషి చేసినప్పుడే ఆ నాయకులకు నివాళి అర్పించినట్టు ఉంటుంది కాబట్టి మనమందరము కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క ఆశయ సాధన కోసం కృషి చేయాల్సిందిగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినట్లయితే